మనకు ఇక్కడ కనపరిచేటువంటి ముసాయిదాపై చర్చ మాట్లాడుతున్న భూ భూమి సునీల్, కొత్త చట్టంలో అధికారుల వికేంద్రీకరణ, అదేవిధంగా భూధార్ ఆబాదికి హక్కుల రికార్డులు ముసాయిదాపై చర్చలో వక్తలు. రెవెన్యూ చట్టాల గురించి వీళ్ళు ఒక ముసాయిదా తయారు చేస్తున్నారు. కొత్త రెవెన్యూ చట్టం పేదల చుట్టం అంటూ మనం ఈ వార్తను చూస్తున్నాం. ముఖ్యంగా ఈ చర్చలో ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి విషయాల గురించి మనం నేను కూడా విశ్లేషణ చేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానున్న కొత్త రెవెన్యూ చట్టం పేదలు, రైతులకు చుట్టంగా మారనుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. సేవలు సులభంగా, వేగంగా అంద అందడంతో పాటు రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందని, ఒకరిద్దరి అవసరాలు కాకుండా భవిష్యత్తు తరాలను ఉపయోగపడేలా రికార్డ్ ఆఫ్ రైట్స్ ఆర్ఓఆర్ చట్టం ఇరవై నాలుగు ముసాయిదా ఉందని అన్నారు. మారుతున్న పరిస్థితులు, పెరుగుతున్న అవసరాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అనువుగా దీని రూపకల్పన జరిగిందని, ఇందులో సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ పాత్ర కీలకమని కొనియాడారు. ఎన్నడూ లేని విధంగా ముసాయిదాను ప్రజాభిప్రాయం కోసం ఉంచడంతో చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఆర్ఓఆర్ చట్టం ఇరవై నాలుగు ముసాయిదాపై డిప్యూటీ కలెక్టర్ల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్ బేగంపేటలోని టూరిజం ప్లాజా డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లతో చర్చా కార్యక్రమం నిర్వహించారు. డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా భూ చట్టాల నిపుణులు భూమి నవీన్ కుమార్, ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయ న్యాయ విద్యా ఆచార్యులు జీవి రెడ్డి, అదేవిధంగా విశ్రాంత రెవెన్యూ అధికారులు రవీంద్రబాబు, బాలరాజు, డిప్యూటీ కలెక్టర్ వీళ్ళంతా పాల్గొన్నారు. ముఖ్యంగా కొత్త ఆర్ఓఆర్ చట్టం కోసం పద్దెనిమిది రాష్ట్రాల్లోని చట్టాలను నిశితంగా అధ్యయనం చేసి వాటిలోని ఉత్తమ విధానాలకు చోటిచ్చే సునీల్ తెలిపారు. స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో పేరు ఉన్నప్పుడే ఏ రైతుకైనా భూమిపై సంపూర్ణ హక్కులు దక్కుతాయి. వీటి కేంద్రంగానే కొత్త చట్టం ఉంటుందని, వ్యవసాయేతర భూములను కూడా రికార్డులకు రాబోతుందని చెప్పారు. దేశంలో వస్తున్న మార్పులకు, కేంద్రం తెస్తున్న విధానాలకు అనుగుణంగా కొత్త చట్టం ఉందన్నారు. దీనిపై సలహాలు, సూచనలు చేయాలని కోరారు. కొత్త చట్టంలో అధికారుల వికేంద్రీకరణ. ప్రస్తుతం ఉన్న చట్టం ప్రకారం ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా సీసీఎల్ రావాల్సి రావాల్సిన పరిస్థితి ఉందని లచ్చిరెడ్డి గారు ఆరోపించారు. కొత్త చట్టంలో అధికారాలు వికేంద్రీకరణ కారణంగా ప్రజలకు గ్రామాలకు చేస్తాం, గ్రామాలకు ఇబ్బందికరమైన అవస పరిస్థితి వచ్చింది. గత పాలకులు చట్టాన్ని చేసి ప్రజల్లోకి తెచ్చారని, ఇప్పుడు మాత్రం ప్రజల నుంచే చట్టం రావాలనే ఉద్దేశంతో ఈ అభిప్రాయాన్ని కోరుకుంటున్నాం. కొత్త చట్టం ప్రజలందరికీ అందుబాటులో రానుందని చెప్పడం జరుగుతుంది. గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి సేవలు అందించే రోజులు కూడా రాబోతున్నాయి. అందుకే అప్పీల్ రివిజన్ అవకాశం చేసే ప్రస్తుత చట్టంతో ఏ చిన్న సమస్య వచ్చినా సివిల్ కోర్టుకు పోవాల్సి రా పరిస్థితి ఉందని ప్రొఫెసర్ టీ టీవీ అన్నారు. ఇది ఇబ్బందికరమే కాక ఆర్థికంగా భారమని పేర్కొన్నారు. కొత్త చట్టం ముసాయిదా బాగుందని, స్వల్ప మార్పులతో తక్షణమే అమల్లోకి తెస్తే అత్యున్నతమైనదిగా నిలిచిపోతుందని తెలిపారు. రెవెన్యూ అధికారులు, ప్రజలు, రైతులకు మేలు చేసే దిశగా ఉందన్నారు. ఈ చట్టం యొక్క లొసుగులు, గత ప్రభుత్వం చేసినటువంటి విధానాన్ని నిశితంగా గమనిస్తే ఆ చట్టంలో విఆర్ఓలను తీసేయడం జరిగింది. అదేవిధంగా రికార్డ్స్ను కూడా కనపడకుండా చేసినటువంటిది. అది లోకాయుక్తకు పోయినా కోర్టులకు పోయినా ఏంటంటే చిన్న సమస్య వస్తే ఈ యొక్క ఆర్డీఓ కోర్టులు, అదేవిధంగా రెవెన్యూ సంబంధించినటువంటి కోర్టులు, ఎంఆర్ఓ, తహసీల్దార్, జే జాయింట్ కలెక్టర్, కలెక్టర్లు ఇవన్నీ కూడా రెవెన్యూ కోర్టులన్నీ కూడా తీసేయడం జరిగింది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ఆయనకు ఒక విఆర్ఓ తప్పుడు రికార్డ్ చేశాడని, ఆయన భూమిని వేరే వాడికి రాశాడని చెప్పి విఆర్ఓ వ్యవస్థనే తీసేయడం జరిగింది. దీని యొక్క పరిణామం వల్ల ఎంతోమంది రైతులు ఆఫీసుల చుట్టూ తిరిగిన పని కాదు, కలెక్టర్కు పవర్ ఇచ్చారు. అదేవిధంగా దీంట్లో కూడా మతలబు ఉంది. దాంట్లో ఏవైతే ఈ కాలం తీసేయడం, ఏదైతే అనుభవదారుని కాలం తీసేయడం, అసెంబ్లీలో ఎవరిని మాట్లాడి ఇవన్నీ చేసడం వల్లే ప్రజాపాలన ఇప్పుడు రాబోయింది, వస్తూ ఉంది, వచ్చింది. కావున రైతులకు ఇబ్బందికరమైనటువంటి ఈ చట్టాలను ఖచ్చితంగా సవరించ సవరించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అదేవిధంగా ప్రభుత్వంతో పాటు అధికారులు సమన్వయంతో పనిచేస్తూ రైతులకు విఆర్ఓలను మళ్ళీ పోస్టింగ్లు ఇచ్చి వాళ్లకు గ్రామాల్లో ఉండేటట్లు, గ్రామాలకి లో సేవ చేసేట్లు కల్పించాలని, అదేవిధంగా గత రికార్డులన్నీ కూడా పదిలంగా ఉంచాలని కోరుకుంటూ మేము ఈ ఈ పరిపాలనను thanks చెప్పుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you very much.